Hello everyone, welcome to SV boutique అండి. సో చాలా రోజులు అవుతుందన్నమాట వీడియో వచ్చి మన ఛానల్లో అయితే. సో వీడియో అయితే చాలా బాగుండిపోతుంది, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేసేయండి, ఐటమ్ చాలా బాగుంటుంది.
సో అయితే మనమైతే కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాము. కలెక్షన్లోకి వెళ్ళే ముందు అండ్ మన బెస్ట్ షాప్ అడ్రస్ ఎక్కడ, అలానే మనకి అందరికీ ఎంతో మందికి యూస్ఫుల్గా ఉండే మన అడ్రస్ ఎక్కడ అనేది ఒక్కసారి అయితే ఇన్ఫర్మేషన్ అయితే పాస్ చేసేద్దాము.
మన షాప్ అడ్రస్ వచ్చేసి గుంటూరు వాసవి కాంప్లెక్స్ అండి. Shop number 116, third left, first floor. Cut శారీస్తో అయితే చాలా వీడియోస్ ఉన్నాయి మన ఈ ప్రీవియస్లో. అండ్ ఈరోజు వచ్చేసి ఫుల్ శారీస్ అన్నమాట.
ఫుల్ శారీస్. మన షాప్ పేరు వచ్చేసరికి ఎస్వి బొటిక్ అండి.
సూక్ష్మ లోపాలు
ఓకే,
ఎస్వి బొటిక్ అండి. అండ్ ఇవి వచ్చేసి సూక్ష్మ లోపాలు గల శారీస్ అండి.
వావ్,
మిస్టేక్ అనేది ఉండొచ్చు, ఉండకపోవచ్చు, 90% ఉండదండి, ఎక్కడైనా 10% మాత్రమే. అండ్ క్లాత్ వచ్చేసి మనకి లీజా జార్జెట్లో వస్తుందండి. ఇవి షోరూంలో దొరికే క్లాత్ అన్నమాట. ఇది మనకి ఎంఆర్పి వచ్చేసి 999 వరకు ఉంటుంది. సో ఈరోజు ఆఫర్ అయితే ఓన్లీ 350 రూపీస్ మాత్రమే, that free shipping.
Free shipping 350 రూపాయలు. రియల్లీ నైస్ అండి. ఫ్యాబ్రిక్ అసలు చాలా డిఫరెంట్గా ఉంది. మీరే చెప్పండి, మనం ఎన్ని వీడియోస్ తీసాము, ఈ ఫ్యాబ్రిక్ మనం ఎప్పుడైనా చూసామా? చాలా అంటే చాలా నైస్ ఫ్యాబ్రిక్ విత్ మనకి అసలు బ్యూటిఫుల్ డిజైన్ అనమాట. అసలు ఈ ప్రైస్ అన్బిలీవబుల్, పైగా ఫ్రీ షిప్పింగ్ ఉంది. ఇది ఇంకా ఇంకా అసలు చాలా ఆశ్చర్యంగా ఉంది.
Free shipping.
విత్ మనకి వచ్చరికి ప్రింట్ కిందకి దిగలేదు, that mean. And మనకి వచ్చరికి కంప్లీట్ డిజిటల్ అనమాట. రియల్లీ నైస్ అండి. సో బ్యూటిఫుల్.
So ఇది మీరు ఫ్యాబ్రిక్ వైజ్గా తీసుకోవాలన్నా కూడా మీటర్ 200 వరకు ఉంటుంది, ఒక్క మీటర్.
ఒక మీటరు ఇక్కడ మనం సారీ ఇస్తున్నాము జస్ట్ 350కి ఫ్రీ షిప్పింగ్తో, అది కూడా.
ఎస్, చూడండి, పళ్ళు బ్లౌజు పక్కా ఉండిద్దండి, ఫుల్ శారీ కాబట్టి no problem.
Okay, second colour shade చేశారనమాట. అండ్ ఇప్పుడు మనం థర్డ్ కలర్ అయితే చూస్తున్నాము.
డైలీ యూస్కైనా చాలా క్లాసీ లుక్ అయినా చాలా బాగుంటాయండి. ఓన్లీ 350 రూపీస్ మాత్రమే, ఫ్రీ షిప్పింగ్తో. చూడండి
సో బ్లౌజు వెరీ నైస్, మంచి షోరూమ్ టేస్ట్ అనమాట.
క్లాత్ అయితే, చూడండి క్లాత్ అయితే అసలు ఎంత బాగుందో.
ఎక్కడైనా మీకు మైనర్ మిస్ప్రింట్స్ ఉండొచ్చు అని మనం అయితే ముందే చెప్పామన్నమాట.
ఎందుకోండి
కొంచెం పోగులేసింది బార్డర్లో, ఉల్లిపొట్టు షేడు.
అలా చిన్న చిన్నవే వస్తాయి అన్నమాట. ఇదిగోండి, ప్రతిదానికి పళ్ళు అండ్ బ్లౌజ్ పక్కా ఉంటుంది.
ఓకే,
ఇవి బాగా ట్రెండింగ్లో ఉన్న శారీస్ ఇన్స్టాగ్రామ్లో చూడండి. ఇది ఈ డిజైన్
వెరీ నైస్ అండి. ఆఫ్ వైట్ విత్ మనకి వచ్చేసరికి మంచి, అంటే ఒక బంచ్ ఏమో క్రీమ్తో, ఒక బంచ్ ఏమో కలర్ చార్ట్తో ప్రొవైడ్ చేశారు. ఫైనల్లీ లుక్ అయితే మాత్రం క్రీమ్ గ్రీన్ అండ్ మనకి వచ్చేసరికి చాలా బాగుంది గోల్డ్తో. Very nice. మనం సెకండ్ చూసిన కలర్ మనకి వచ్చేసరికి బ్లూలో కూడా అవైలబిలిటీలో ఉంది. బ్యూటిఫుల్ బ్లూలో కూడా అందుబాటులో ఉందన్నమాట. జస్ట్ ప్రైస్ 350 రూపాయలు విత్ మనకి వచ్చేసరికి ఫ్రీ షిప్పింగ్ అండి. SV boutique, Guntur Vasavi wholesale cloth market, third లైన్లో మనకి ఫస్ట్ ఫ్లోర్లో షాప్ అయితే ఉంటుందండి. మనం ఎప్పుడు కూడా cut bits, cut saris share చేస్తూ ఉంటాము. అండ్ ఈసారి ఏంటంటే మనకి వచ్చేసరికి షోరూమ్ టేస్ట్లో ఉండే మైనర్ మిస్ప్రింట్ ఉన్నటువంటి ఫుల్ సారీస్ అయితే మనం షేర్ చేస్తున్నాం అనమాట.
ప్యూర్ యాపిల్ క్రేప్, ఎంత లైట్ వెయిట్ ఉంటుందంటే అంత లైట్ వెయిట్ ఉంటుందండి.
బాబా సూపర్ ఉంది. Very nice, very nice. Green and onion shade, cream with మనకి వచ్చరికి మెరూన్ షేడ్ అనమాట.
కలర్స్ చాలా బాగున్నాయి. ఫ్యాన్సీ శారీస్ డిఫరెంట్గా మనకి నార్మల్ అసలు జార్జెట్ శారీసే ఉన్నాయండి. 280 rupees, 285 rupees normal price హోల్సేల్లోనే. అలానే మన సింగిల్ అయితే ఇంకా ఎక్కువ ఉందన్నమాట price. Beautiful butterfly, Rama green, blue and emerald పచ్చ. బాగుంది ఈ డిజైన్ కూడా అసలు వెరీ నైస్, క్లాసీ ఉంది.
మీరు శారీస్కే కాదు కస్టమైజేషన్ కూడా అసలు ఎంత బాగుంటాయో చూడండి.
చిలకపచ్చ గ్రీను పళ్ళు అండ్ మనకి వచ్చరికి శారీలో బార్డర్ అనమాట. ఇదైతే మాత్రం జస్ట్ ప్రైస్ 350 రూపాయలు విత్ మనకు వచ్చేసరికి ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుందన్నమాట. సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు. అండ్ ఎవరికైనా మీకు ఒకవేళ 4-5 తీసుకోవాలి, వీడియో కాల్ ప్రొవైడ్ కావాలి అంటే వీడియో కాల్ ప్రొవైడ్ అయితే కూడా చేస్తారనమాట. And beautiful light slate blue with మనకి వచ్చేసరికి థిక్ నావీ బ్లూ అయితే వచ్చిందనమాట. సో బ్లౌజు,
పళ్ళు
పళ్ళు,
చూడండి, కలర్ కాంబినేషన్స్ కూడా ఎంత బాగున్నాయో.
Ash and grey and black colour, very nice design, చాలా బాగుంది డిజైన్. ఫ్యాబ్రిక్ మాత్రం
ఎస్ఆర్ బ్రాండ్లో లీజా జార్జెట్ అండి. మీరు కావాలంటే గూగుల్లో కూడా సెర్చ్ చేయొచ్చు. ప్రైస్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది.
ఓకే ఓకే, ఆల్మోస్ట్ 999 అయితే మనకి బయట ప్రైస్ అయితే ఉందన్నమాట.
చూడండి
Peach and orange, very nice, చాలా బాగుంది ఫ్లోరల్తో,
అసలు చూడండి, చున్నీ అంత బరువు ఉండిద్ది ఆ శారీ. Pure crepe.
Really nice అసలు నిజంగానే ఎంత చెప్పినా తక్కువే.
అది చీర ఉందా అనిపించిద్ది.
సో నైస్ అనమాట. జస్ట్ ప్రైస్ 350 రూపీస్ ఓన్లీ అండి. సో నెక్స్టా
నెక్స్ట్ శారీ అండి. ఈరోజు అన్నీ కూడా ఫుల్ శారీసే. మీకు సూక్ష్మ లోపాలు ఇవి చెప్పాను కదా, ఫ్రెష్ కూడా చూపిస్తాను సేమ్ ప్రైస్లో.
బాబా బా, చాలా డీసెంట్గా ఉంది కలర్ అయితే మాత్రం, రియల్లీ నైస్ అండి. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి మనకి ఇవి కూడా సేమ్ ప్రైజా? 350 Same price.
సేమ్, ఇవన్నీ same price. video మొత్తం ఒకటే ప్రైస్,
సో ఈరోజు మన వీడియో అంతా కూడా ఒకటే ప్రైస్లో అయితే ఉండబోతుంది అనమాట.
ఫ్రీ షిప్పింగ్.
350 రూపాయలు. అది కూడా మీకు ఒకసారికి ఒక్క చీర కూడా మనకి ఒకసారికి ఫ్రీ షిప్పింగ్తో అనమాట. మంచి బ్యూటిఫుల్ ఎమరాల్డ్ గ్రీన్ అయితే మీరైతే వాచేసారండి, చాలా బాగుంది. అలానే నెక్స్ట్ వచ్చేసరికి పిస్తా గ్రీన్ కలర్.
ఇందాక మీరు పట్టుకున్న దాంట్లోనే ఇది కూడా చున్నీ కన్నా కూడా చాలా వెయిట్లెస్ ఉంటుంది.
అవునవును, రియల్లీ అంటే మనకి చెప్తారు కదా, ఏదో నాణ్యత ఎక్కువ పెరిగే కొద్దీ మ్యాచ్ బాక్స్లో కూడా ఒక సారీ పడుతుంది అని చెప్పేసి క్వాలిటీ ఉంటే. సో అలా అనమాట. క్వాలిటీ కాబట్టే మనకు వచ్చరికి ఫ్యాబ్రిక్ ఏమో మనకి వచ్చరికి మందంగా ఉంది, విత్ మనకి వచ్చరికి మనం వేసుకునే ఒక స్కార్ఫ్ అంత బరువు అయితే మనకి చున్నీ ఉందన్నమాట.
క్లాత్ చూడండి అసలు ఎంత బాగుందో.
మీకు ఎక్కడైనా లైట్ మైనర్ మిస్ప్రింట్స్ ఉన్న సారీస్ జస్ట్ మీకు అసలు అంటే బయట ఎక్కడ ఈ ప్రైస్కి పాసిబులా అనేటువంటి ప్రైస్తో మనమైతే అందిస్తున్నాము. అది కూడా ఫ్రీ షిప్పింగ్తో అనమాట. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి 350 రూపాయలు. సింగిల్ కూడా తీసుకోవచ్చు. ఇది చూడండి, మనకి వచ్చరికి కెంపు మెజెంటా కలర్కి మనకి వచ్చరికి లావెండర్ షేడు, రియల్లీ నైస్. చాలా అన్నిటికీ పళ్ళులు ఉంటాయి, అన్నిటికీ మీకు బ్లౌజ్ అనేది వస్తుందన్నమాట. సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు. ఇది చూడండి, మంచి మనకి వచ్చరికి రేడియం గ్రీన్ కలర్ అనమాట. గుంటూరులో వాళ్ళైతే విజిట్ చేయండి, వన్స్ అయితే విజిట్ చేయండి. మేము ఎప్పుడైనా కూడా వన్స్ విజిట్ చేయండి, విజిట్ చేయండి అనే దానికే మేమైతే ఇంపార్టెంట్ ఇస్తున్నాము. తప్పకుండా మీరు వచ్చి రండి, రండి చూడండి, అప్పుడే మీరైతే పర్చేస్ చేసుకోండి. ఇంకా దూరంలో ఆన్లైన్లో వాళ్ళు ఖచ్చితంగా అయితే ఆన్లైన్ మీకైతే ఎక్కడికైనా కొరియర్ అయితే ఇస్తాం, అది కూడా గమనించండి.
విజిట్ చేస్తే మాత్రం ఒక్క శారీ కోసం వస్తే 4-5 శారీస్ పక్కా తీసుకుంటారు.
అది ఇంకా మాకే బెనిఫిట్ కాబట్టి మీరైతే విజిట్ చేయండి అని మేమైతే కోరుకుంటున్నాము.
ఖచ్చితంగా విజిట్ చేయండి.
బ్యూటిఫుల్ సీ గ్రీన్ అండి, చూడండి ఎంత బాగుందో, వెరీ నైస్.
ఇది వచ్చేసి బ్లౌజ్ అండ్ ఇది వచ్చేసి పళ్ళు పార్ట్.
పళ్ళు బాగుంది కాంబినేషన్ అయితే మాత్రం.
నెక్స్ట్ వచ్చేసి హై ఫ్యాన్సీ శారీస్. ఇవి వచ్చేసి మీకు డైలీ యూస్ కానీ చిన్న చిన్న మినీ ఫంక్షన్స్ కానీ చాలా బాగుంటాయి. ఇవి వచ్చేసి ఫ్రెష్ ఐటమ్ అనమాట. మార్కెట్లో చాలా ఎక్కువ ప్రైస్ ఉన్నాయి. మన దగ్గర కొన్ని మాత్రమే క్లియరెన్స్ సేల్ కింద తక్కువ ప్రైస్కి ఇచ్చేస్తున్నాము. ఫస్ట్ కలెక్షన్ అయితే చూసేసేయండి. హై ఫ్యాన్సీ వస్తుంది, కడీ బోర్డర్తో వస్తుంది అనమాట, జరీ బోర్డర్తో. ఫ్రెష్ ఐటమ్ ఇదైతే మనకేం డ్యామేజ్ మిస్ప్రింట్ ఏమి ఉండదు. పళ్ళు అండ్ బ్లౌజ్ పక్కా ఉంటుంది.
సో పళ్ళు బ్లౌజ్ పక్కా ఉంటుంది. విత్ మనకి వచ్చరికి ఏ మైనర్ మిస్ప్రింట్స్ లేవండి. కంప్లీట్గా మనకి వచ్చరికి new fresh item అనమాట.
Fresh item
సో బాగుంది, మంచి ఎమరాల్డ్ గ్రీన్ పళ్ళు blouse,
and collection, colour combinations కూడా చాలా బాగుంటాయి. అండ్ దీని ప్రైస్ కూడా మనకి జస్ట్ 299 రూపీస్ మాత్రమే, that free షిప్పింగ్తో వస్తుంది.
brick brown. సింగిల్ శారీ తీసుకోవచ్చు కేవలం 299 రూపాయలు, అది కూడా మీకు ఫ్రీ షిప్పింగ్ అన్నమాట.
చూడండి,
చాలా బాగుంది brick brown colour.
And దీంట్లోనే కలర్స్ కూడా ఉన్నాయి మన దగ్గర.
Guntur Vasavi wholesale cloth market, మన ఎస్వి బొటిక్ అండి. అండ్ మన థర్డ్ లైన్ అండ్ మనకి వచ్చరికి ఫస్ట్ ఫ్లోర్లో షాప్ అయితే ఉంటుందన్నమాట. షాప్ నెంబర్ వచ్చరికి 116.
ఇదిగా అండ్ ఇందులోనే ఇంకొక
Sea blue, lavender, light brinjal lavender, very light అనమాట. బాగుంది colour design,
pastel shades,
very nice. కింద మనకు వచ్చరికి కొంచెం బిగ్ బార్డర్, పైన వచ్చరికి కడీ బార్డర్ అనమాట.
ఇంకొక డిజైన్ సేమ్. ఇవన్నీ కూడా same price 299 free shipping.
Okay,
చాలా తక్కువ మార్జిన్తో క్లియరెన్స్ సేల్లో ఇచ్చేస్తున్నామండి,
అది కూడా మనకు వచ్చరికి కంప్లీట్ ఫ్రెష్ శారీస్, అది గమనించండి.
అస్సలు మిస్ అవ్వద్దు.
350 మనము ఫ్రీ షిప్పింగ్ పెట్టిన వచ్చేసరికి మనకి మైనర్ మిస్ప్రింట్స్ అనమాట. ఇవి వచ్చేసరికి 299 ఫ్రీ షిప్పింగ్ వచ్చేసరికి మనకి ఎక్కడైనా మైనర్ మిస్ప్రింట్స్ అయితే ఉండొచ్చు. ఆలివ్ గ్రీన్ అండి.
ఇవి ఫ్రెష్, ఇవేముండవు,
Purple bandhani design, bandhani ever green అండి. ఎన్ని ఇయర్స్ అయినా అమ్ముతూనే ఉంటారు ఏ కస్టమర్ అయినా. అండ్ అలానే అడుగుతూనే ఉంటారు, కడుతూనే ఉంటారు ఆడవారు.
అడుగుతూనే ఉంటారు.
Chocolate colour, beautiful chocolate colour అండి.
సో ఇందులోనే మనకు వచ్చరికి మెంతి షేడ్ కూడా అవైలబిలిటీలో ఉంది.
ఇవన్నీ కూడా క్లియరెన్స్ సేల్ అండి, కాబట్టి సింగిల్ పీసెసే ఉన్నాయి. మీరు ఎంత ఫాస్ట్గా బుక్ చేసుకుంటే అంత మంచిది. అండ్ వీటిలోనే మనకి డోలా ఐటమ్ అండి. ఇది వచ్చేసి
సో ఇది కూడా మనకి డోలా జెరీ బార్డరు.
జరీ బార్డరు,
ఇవి ప్రైస్ ఏమైనా మారుతుందా?
సేమ్ ప్రైస్ అండి, same price 299 free shipping.
Same price 299.
అసలు చూడండి ఎంత బాగుందో,
Wow, beautiful colour, very dark pink అండి. Black
dark chocolate snuff colour, dark snuff, black టైప్లో ఉంది, బ్లాక్ కాదు.
snuff shade.
ఇదిగోండి చూడండి ఎంత బాగుందో
So very nice. And మనకి పట్టు బార్డర్ డిజిటల్స్ అండ్ మనకి వచ్చరికి డిసెంబరం ఫ్లవర్ అంటారు కదా, ఆ కలర్ అనమాట.
పళ్ళు పార్ట్. ఇదిగోండి శారీ ఓవరాల్గా మంచి పేస్టల్ షేడ్.
చాలా చాలా బాగుంది.
సేమ్ ఇందులోనే yellow
Yellow, beautiful yellow. Guntur Vasavi wholesale cloth market అండి.
blouse అండి.
అండ్ ఒక పీస్కి బ్లౌజ్ కూడా మనమైతే చూపించాము. పళ్ళు, బ్లౌజు, సారీ అండ్ మొత్తం అయితే వాచ్ చేయొచ్చు.
ఇదిగోండి ఇదిగో
బ్లౌజ్ మీద కూడా మనకి సెల్ఫ్ డిజైన్ అయితే వచ్చిందనమాట. 299 మనకు వచ్చేసరికి సింగిల్ సారీ కూడా మనకైతే ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. Pastel chart.
Pastel chart కూడా ఉంది. సో మీకు డార్క్ కావాలంటే డార్క్, పేస్టల్ చార్ట్ కావాలంటే పేస్టల్ చార్ట్, ఏదైనా తీసుకోవచ్చండి. ఫ్రీ షిప్పింగ్. చూడండి కలెక్షన్ ఎంత బాగుందో, కామెంట్ కూడా చేయండి.
సో ఫ్రీ షిప్పింగ్ ఉంది సింగిల్ సారీ కూడా. ఇదైతే గమనించండి. విత్ మీకు ఎవ్రీ సారీ ఓపెన్ పిక్ అయితే ఇస్తున్నాము, ఎందుకంటే మీకు అర్థం అవ్వాలనే ఉద్దేశంతో అనమాట. కొంచెం నేరేడు షేడు.
ఫుల్ శారీస్ ఏదైనా ఒకటి ఓపెన్ చేసి పైన వేసేస్తాం మనం బేసిక్గా, కానీ మనం ప్రతిదీ అర్థం కావాలని చెప్పి అన్నీ ఓపెన్ చేస్తున్నామండి.
అవును.
ఫుల్ శారీస్ కాబట్టి మీకు ప్రతి దానికి పళ్ళు బ్లౌజ్ పక్కా వస్తుంది. ఇవన్నీ కూడా మీకు డోలానే అండి.
డార్క్ గ్రీన్ బాగుంది, గ్రీన్ కూడా డిఫరెంట్గా వెరీ నైస్. పళ్ళు, బ్లౌజు.
బ్లౌజ్ కూడా చూడండి, బ్లౌజ్ కూడా శారీ పన్నాలో ఎంత ఉందో.
అవును. Dark onion shade, very dark. Just price 299 only అనమాట.
సేమ్ కలర్లో ఇంకొక డిజైన్ అన్నమాట. ఇది చూడండి అసలు క్లాత్ ఎంత స్మూత్గా ఉందో.
అవునవును, డిజైన్ చేంజ్ అయింది. Very nice, very nice. Feel అయితే సూపర్ ఉంది.
ఇందులోనే ఇంకొక కలర్.
Olive green.
Fresh saris అండి, అసలు ఓపెన్ చెయ్యం మనం, అలాంటిది మీకోసమే ఓపెన్ చేస్తున్నాం. బ్లౌజ్ కూడా చూడండి ఎంత బాగుందో.
బ్లౌజ్ కూడా మనకి డిజైనర్ బ్లౌజ్ అయితే వచ్చిందనమాట. క్రీమ్.
సో చీకు షేడ్ వచ్చింది, చాలా బాగుంది, డిఫరెంట్ కలర్ అనమాట. పళ్ళు బ్లౌజ్ చూడొచ్చు. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి మనకి 299 ఓన్లీ అండి. Dark wine colour, dark wine colour, emerald green colour అనమాట. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి. నేను ఎంత చెప్పినా తక్కువే. తప్పకుండా మీరైతే విజిట్ చేయండి మన షాప్ని అయితే. Guntur Vasavi wholesale cloth market అండి. షాప్ నెంబర్ 116. అండ్ మనకి వచ్చేసరికి థర్డ్ లైన్లో ఫస్ట్ ఫ్లోర్లో షాప్ అయితే ఉంటుంది, ఎస్వి బొటిక్. అండ్ మనం ఎప్పుడు కూడా మనకు వచ్చేసరికి అంటే కట్ బిట్స్, కట్ శారీస్ అయితే ఎక్కువ మనమైతే షేర్ చేసాము. అండ్ ఫస్ట్ టైం మనం వచ్చేసరికి ఫుల్ శారీస్, అండ్ ఈ ఫుల్ శారీస్లో కూడా రెండు రకాలైతే షేర్ చేసామండి. ఫస్ట్ డిజైన్ వచ్చేసరికి మనం పెట్టింది 350 రూపీస్ విత్ మనకి వచ్చేసరికి మైనర్ మిస్ప్రింట్స్ అండ్ మనకి వచ్చేసరికి ఫ్రీ షిప్పింగ్ ఉంది. ఇవి వచ్చేసరికి మనకి 299 రూపీస్. అండ్ మనకి వచ్చేసరికి ఫుల్ శారీస్ with మనకి fresh item.
Fresh item, free shipping.
ఇవి కూడా మీరు Single తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అయితే ఉందన్నమాట.
అండ్ లాస్ట్ ఐటమ్ ఈ వీడియోకి వచ్చేసి ఇది వచ్చేసి మనకి 5 నుంచి 5.25, 5.5 వరకు ఉంటాయండి. వితౌట్ బ్లౌజ్ అయితే వస్తుంది అనమాట.
వితౌట్ బ్లౌజా?
అవును, డైలీ యూస్కి అయితే చాలా బాగుంటాయి. ఇది వచ్చేసి మనకి 159 రూపీస్ పడుతుంది, ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది.
150 ఫ్రీ షిప్పింగ్తో 159 రూపాయలు.
అంతేనండి. ఐటమ్ అయితే చూడండి, క్లాత్ అయితే చాలా బాగుంటుంది. క్లాత్ విషయంలో అస్సలు మీకు డౌట్ అక్కర్లేదు. ఓన్లీ బ్లౌజ్ రాకపోవడం వల్ల మనకి ఇంత తక్కువ ప్రైస్ వస్తుంది. చూడండి, చిన్న లేస్ పార్ట్ కూడా వచ్చింది.
అవును, లేస్ వచ్చింది అసలు
డైలీ యూస్కి అయితే ఇప్పుడు మనకి ఫ్రీ షిప్పింగ్ అంటే షిప్పింగే 100 రూపాయలు ఉంటుంది.
ఈజీగా.
శారీ ఇంకెంతకు వచ్చినట్టు, 60 రూపీస్కి వచ్చేసినట్టే. చూడండి అసలు ఎంత బాగున్నాయో. క్లాత్ అయితే చాలా బాగుంటుంది.
పైగా మనకి ఇది కూడా ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి, single sari
Free shipping 160, 159 free shipping ఇవన్నీ కూడా చూడండి.
free shipping.
సో ఏది కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ అయితే చేసేసేయండి.
Okay, orange. ఇది ఏదైనా ఫ్యాబ్రిక్గా యూజ్ చేయొచ్చు.
మీరు లేదు శారీకి సరిపోదు మేము డ్రెస్ కన్నా కూడా చాలా బాగుండిద్ది అసలు ఫ్యాబ్రిక్ చూడండి.
అవునవును. Okay, just price 159 rupees only.
159 rupees మాత్రమే.
Guntur Vasavi wholesale cloth market అండి, ఎస్వి బోటిక్, షాప్ నెంబర్ 116, third line, మనకి ఫస్ట్ ఫ్లోర్లో షాప్ అయితే ఉంటుంది. తప్పకుండా విజిట్.